ఆతమ.
స్వీట్ చేస్తాము, బియ్యము బెల్లము పాలు అన్నీ వేసి చేసేది అమృతఫలం అంటారు మా అమ్మోళ్ళు. రెండు గ్లాసులు బియ్యం వేసినాను, ఐదు గ్లాసులు వేయాలంట. వాటర్ కానీ పాలు కానీ నీళ్ళు కానీ అన్నీ. రాగి బిందెలో తాగమంటే పిల్లలు వాసన అంటారు. రోజు ఇట్లా పట్టి పట్టి వంట చేస్తాను అనమాట. రెండు సార్లు కడిగి మూడు గంటలు నానబెట్టినాం. మొత్తం ఐదు గ్లాసులు వేసుకోవాలా, రెండున్నర రెండున్నర పడతాయి. ఇదో ఒకటి వాటర్ వేస్తాను. అయింది. ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యంకి ఐదు గ్లాసులు వాటర్ కానీ పాలు కానీ పాకు కానీ దానికి రెండు వేసినాను. ఒకటి రెండు, ఇప్పుడు నాలుగైనాయి. ఒక గ్లాసు పాలు వేస్తాను అనమాట. ఆర్గానిక్ బెల్లము ఒకటికి ఒకటిన్నర వేస్తాను. అది పావు గ్లాసు రెండు ఒకటే. ఇది బెల్లం కూడా అంతే సరిపోతుంది. ఇదిగో ఒకటి ఒకటిన్నర వేస్తాను. ఆర్గానిక్ బెల్లం, మంచి బెల్లం అన్నమాట. ఇది దంచినాం. ఇది కరిగేలోగా నెయ్యి రాసుకుందాం పళ్ళెంకి. ఇంకొకటి ఏమేమో బడాయికి స్లిప్పర్స్ వేసి తిరుగుతుంది అనుకున్నారు. నాకు షుగర్ ఉంది, కాళ్ళు బాగాలేకుంటే డాక్టర్ చెప్పారు స్లిప్పర్స్ వేసుకొని తిరగమన్నారు. కిచెన్లోకి ఒకటి బయటకు ఒకటి వేసుకున్నానని నేను ఫ్యాషన్కి బడాయికి వేసుకోలేదు. నాకు షుగరు, కాళ్ళు అరికాలు మంటలు ఉంటే డాక్టర్ చెప్పినాడు, అందువల్ల వేసుకుంటున్నాను. ఏమి అపార్థం చేసుకోకండి, కిచెన్లో వేసుకొని తిరుగుతుంది ఆమె అని. ఒక గ్లాసు పాలు మొత్తం ఐదు అయినాయి అనమాట. ఐదు వేలు. నల్లగా ఉండకూడదు అంటే ఇట్లా ఫస్ట్ పై పై అంతా జూరేసి పడేసేది, తెల్లగా వస్తుంది. అప్పుడు మరి తర్వాత చూపెడతాను. ఇది బాగా ఇట్లా పిండి వేసుకుంటూ కలబెట్టుకోవాలన్నమాట. బెల్లము వాటర్ అంతా పాలు బాగా అయిపోయినాయి కదా, బాగా ఉడికితే ఇప్పుడు తట్టకేసుకొస్తే పలకలు పలకలు వస్తుందన్నమాట. ఉండాలి దగ్గరకు వచ్చే వరకు. ఇగో లాస్ట్లో ఇట్లా అంతా ఉంట కడుతుంది, అప్పుడు పలకలకు వస్తాము. ఇట్లా కలుపుతూ ఉంటాను. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతుంది. బాగా నెయ్యి బాగా పడుతుంది అనమాట. ఇంకా కొంతమంది ఎంతో కొబ్బరి వేస్తారంట, ఏమో మా అమ్మ ఇట్లా చేస్తుంది, మా అత్తమ్మ మా అమ్మ ఇట్లా చేసేది, మా అమ్మలాగా చేస్తాను. ఆర్గానిక్ బెల్లము సూపర్ ఉంటుంది. చూడు ఇట్లా ఉడికిండేది లేనిది ఈజీ. చూడు అయిపోయా. తడి తాకోకుంటే ఉడికినట్టు. తట్టకేస్తాం. కవే రమ్మి తడుదురా వేడి తడి చేసుకొని తడి చేసుకొని రెండు కప్పు తీసి కానీ గసాలు ఉంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో కూడా లేవు మేము అనుకొని వేసాము. ఇట్లా ఎండు కొబ్బరి ఇద్దాం. Sweet ready.
ఎక్కువ స్వీట్ వేసుకోవచ్చు, తక్కువ స్వీట్ తినే తక్కువ తినచ్చు. ఒకసారి కారం చూపెడతాను. ఇప్పుడు స్వీట్ చేసినాను కదా, మజ్జిగలో చేస్తాను కారం, చాలా బాగుంటుంది.